హలో అండి అందరికీ good evening. Welcome to Laxmi Narayana collection. And అనుకున్నట్టుగానే 16th date వచ్చేసింది. లక్కీ డ్రా తీసే సమయం రానే వచ్చేసింది. ఈరోజు లక్కీ పర్సన్స్ ఎవరో చూద్దామా? అండ్ అందరు వాయిస్ వస్తుంది. అందరి నేమ్స్ రాసామండి, ఎవరి పేరు కూడా మిస్ కాలేదు. ఉండనా ఇదంతా ఇలా చూడండి, నేమ్స్ రాసాము అందరి పేర్లు అండ్ నంబర్స్ కూడా రాసాము. బట్ మేము అనుకున్నంతగా ఇంకా రీచ్ అవ్వలేదండి. తప్పకుండా అన్ని వీడియోలను చూడండి. అన్ని వీడియోలను చూసి కామెంట్ సెక్షన్లో శారీస్ లైక్ చేయండి. ముందుగా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. లైక్ నెంబర్ చేయమని చెప్పాము, అది కూడా కొందరికి తెలియట్లేదు. సో అందరికీ అన్నీ తెలియాలని రూల్ లేదు. కామెంట్ సెక్షన్లో శారీస్ ఎలా ఉన్నాయో, బాగున్నాయి అని చెప్పేసి సూపర్ అని ఏదో ఒకటి రాయండి. ఏదో ఒకటి కామెంట్ చేయండి, శారీస్ బాగున్నాయనో నైస్ అనో, దాన్ని మేము కౌంట్ చేసుకుంటాము. లాస్ట్ టైం చేసిన వాళ్ళు ఈసారి చేయలేదు, మరి విన్నర్స్ విన్ అయ్యాము అని చేయలేదు, రాని వాళ్ళు రాలేదు అని చేయలేదు, అర్థం కాలేదు. ప్రయత్నం ఎప్పటికీ వృధా పోదండి. మీరు ప్రయత్నిస్తుండండి. చిన్న కామెంట్ పెట్టేస్తే మనకు జరిగే నష్టం ఏం లేదు కదండి. ఏమో ప్రతిసారి ఒకరికి కూడా రావచ్చు, లక్ ఎలా ఉందో మనం చెప్పలేము. సో అస్సలు మీరు వెనక్కి వెనక అడుగు వేయకండి. ఖచ్చితంగా అన్ని వీడియోలను చూస్తూ అన్నిటికీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తొందరగా మన లక్ష్మీనారాయణని తొందరగా పికప్ చేసేయండి. మీ సపోర్ట్ ఎలా ఉంటుందో మా గివ్ అవే కూడా మీకు అలాగే ఉంటుంది. అండ్ ఎప్పుడైతే మనం 1000 సబ్స్క్రైబర్ అయిపోతామో అప్పటి నుండి మీకు బ్యూటిఫుల్ శారీ గివ్ అవేలో పెడతామండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా మనకు తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయించేసేయండి.
అండ్ ఖచ్చితంగా అన్ని వీడియోలకి నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ 30 డేట్ రోజు లక్కీ డ్రా ఉంటుంది. చాలా పికప్ అయిపోయి ఈసారి 33 మెంబర్సే వచ్చినాయి. అప్పుడు 100 మెంబర్స్ ఉండాలి, ఇంకా ఎక్కువనే ఉండాలని కోరుకుంటున్నా.
ఇంకెవరు కామెంట్ సెక్షన్ ఉంది లాస్ట్ చూసుకున్నారు.
ప్రతి ఒక్కరి నేమ్ వచ్చింది అండ్ ఇలా నంబర్ వేసాం. వాళ్ళ నేమ్స్ ఎక్కడున్నాయి చూడండి, నేమ్స్. 30 డేట్ రోజు మాత్రం 100 కంటే ఎక్కువనే ఉండాలండి కామెంట్స్, అంటే మెంబర్స్ 100 మెంబర్స్ చేయాలి. ఎక్కువ చేస్తే చాలా సంతోషం, బట్ అత్యాశ పోవద్దు కాబట్టి నేను 100 అని అంటున్నాను. నా పేరు ఉందక్క? అవునండి ఉంది, మీ పేరుంది.
కామెంట్ చేసుకుంటే
అండ్ ఇంకో విషయం ఏంటంటే లైవ్కి వచ్చి కామెంట్ చేస్తున్నారు కదా, లైవ్కి వచ్చి కామెంట్ చేస్తే అది మన డిస్క్రిప్షన్లో కనబడదు. సో మళ్ళీ లైవ్ అయిపోయినాక వీడియోకి మళ్ళీ కామెంట్ చేయండి, అది కౌంట్ చేసుకోవడానికి వస్తుంది. లైవ్లో నేమ్స్ అక్కడ కనబడవు కాబట్టి మనం దానికి ఏం చేయలేము, ఓకేనా? అండ్ ఇంకా ఇప్పటి వరకు కలెక్షన్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది.
ఎవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తొందరగా.
ఈరోజు నుంచి స్టార్ట్ చేయండి కామెంట్స్.
ఈ రోజు నుండి ఏ వీడియోకైతే ఎక్కువగా కామెంట్స్ వస్తాయో ఆ వీడియోని కౌంట్ చేసుకుంటాము. లైవ్కే పెట్టండి, లైవ్ వీడియో కామెంట్ పెట్టండి, షార్ట్స్ కూడా పెట్టండి. ప్రతి ఒక్కదాన్ని దేనికి కూడా వదలకండి, ప్రతి ఒక్కదానికి లైక్ చేస్తూ కామెంట్ పెట్టండి. రాని వాళ్ళు నిరుత్సాహపడకండి, ప్రతి దానికి పెట్టుకుంటూ పోతే లైక్ కామెంట్ పెట్టుకుంటూ పోతే ఏదో ఒక రోజు తప్పకుండా వస్తుంది. అస్సలు నిరుత్సాహపడకండి. అండ్ వచ్చిన వాళ్ళు వచ్చేసింది కదా అని చెప్పేసి ఈసారి వచ్చిన వాళ్ళు ఎవరు పెట్టలేదు కామెంట్, అలా కాదండి, ప్రతిసారి పెడుతూ ఉండండి. ఫోన్ చేస్తా. అండ్ ఈ మంత్ ఎండింగ్లో 30 డేట్కి తీస్తాము. ఏ కామెంట్స్ చాలా రావాలి, మీ ఎంకరేజ్ ఎలా ఉంటుందో చూస్తాను. తప్పకుండా తెలిసిన వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. ఇప్పటికీ ఉన్న వాళ్ళందరూ ఒక 10-10 మంది చేసినా తొందరగా మనము 1000కి రీచ్ అవ్వచ్చు. 1000కి రీచ్ అయ్యామంటే గివ్ అవేలో బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. Like number 2.
లక్కీ విన్నర్స్ ఎవరో.
అండ్ ఈరోజు లక్కీ విన్నర్స్ ఈసారి థర్డ్ టైం ముచ్చటగా మూడోసారి లక్కీ విన్నర్స్ ఎవరైతారో చూద్దాము. జూట్ బ్యాగ్లు ఆర్డర్ ఇచ్చామండి, వచ్చి లాస్ట్ టైం వాళ్ళకి ఇవ్వలేదు అనుకోకండి, ఆర్డర్ ఇచ్చాము. అవి రాగానే వాళ్ళు పర్సన్స్ ఒప్పుకుంటే వాళ్ళని కూడా లైవ్లోకి తీసుకొచ్చే మీకు చూపిస్తాం. ఆల్రెడీ ఒక మెంబర్ వచ్చింది, మీరు చూసే ఉంటారు, తనకి లైవ్లోనే ఇచ్చేసాము. మిగతా వాళ్ళే కూడా మేము గుర్తుపెట్టుకున్నాము. మీకు అభ్యంతరం లేకుంటే మీరు లైవ్కి వచ్చేస్తే మీకు డైరెక్ట్గా ఇస్తాము, లేదంటే దూరం ఉన్న వాళ్ళు మీ అడ్రస్ పంపండి, పంపిస్తాము. అండ్ లోకల్లో వాళ్ళు షాప్కి వచ్చి తీసుకోవచ్చు. ఒక అదే 30 డేట్ వరకు జూట్ బ్యాగ్స్ కూడా వచ్చిస్తాయి. అండ్ చిట్టీలు రెడీ అయిపోతున్నాయి, చూద్దాం ఈసారి ఎవరికి వస్తుందో. ఆన్లైన్లో కూడా బుకింగ్ మనకి ఇంకా రావాలండి. ఆల్రెడీ ఒక 5 మెంబర్స్ వచ్చినాయి, ఇంకా పికప్ కావాలి. మీరు ఏ డౌట్ ఎలాంటి డౌట్ పెట్టుకోకండి. కలర్స్ అయితే వీడియోలో సేమ్ వస్తున్నాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. అండ్ ఈ మధ్య చూపించిన అయితే అన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లో చూపించాను. హాయ్ అక్కలు, హాయ్ సిస్టర్. మీ నేముందా ఈసారి ఇందులో? మిక్కీ గారు, హాయ్ మిక్కీ గారు. ఇంకా చాలా సపోర్ట్ చేశారు ఇప్పటికీ. అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి. ఇంకా ఇంకా మీ ఎంకరేజ్ మాకు చాలా ఉండాలి. మనం తొందరలోనే లక్ష్మీనారాయణ కలెక్షన్ని 1000 రీచ్ అవ్వాలి. 1000 నుండి ఇక తగ్గేదే లేదన్నట్టు ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. లాస్ట్ టైం చేసిన వాళ్ళు ఈసారి కొందరు చేయలేరు, బట్ ప్రతి ఒక్కరు అసలు నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి ఒక్క చిన్న కామెంట్, ఒక్క సెకండ్ పని అండి మనకు అది, లైక్ చేసి కామెంట్ చేయడము. మీ ఒక్క సెకండే కానీ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అది. అండ్ ఇక హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో ఇంకా మన లక్ష్మీనారాయణ కలెక్షన్కి మీరు కొంచెం ఎక్కువ టైమే ఇవ్వగలుగుతారని అనుకుంటున్నా. అండ్ the winners ఎవరో చూద్దాం. ముచ్చటగా మూడోసారి లక్కీ పర్సన్స్ ఎవరు? 1 2 3.
నెంబర్ 28, నేను నేమ్స్ కూడా చెప్తాను. నెంబర్ 21 అండ్ 32. కృష్ణమేరి గారు థర్డ్ లైక్. మేడం లైవ్ అయిపోయినాక కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెంబర్ 21, 28, 32 కంగ్రాచులేషన్స్ అండి. నెంబర్ 21 కిరణం
28. బిన్ను కిరాణా. బిన్ను కిరాణా.
బిన్ను కిరాణం నెంబర్ 21 కంగ్రాట్స్ అండి.
డీటెయిల్స్ పంపించండి.
అండ్ మీ డీటెయిల్స్ మా నెంబర్ ఉంది కదా, బుకింగ్ నెంబరు, దానికి పంపించండి.
బిన్ను కిరాణా.
బిన్ను కిరాణం.
Next Sirisha.
Next number 28 Sirisha P, congratulations అండి.
Sirisha Palthi. Sirisha Palthi.
Sirisha Palthi గారు కంగ్రాచులేషన్స్ అండి. మీ డీటెయిల్స్ కూడా మా బుకింగ్ నెంబర్కి పంపించండి. అండ్ 32 Padma Garpalli, congratulations అండి అందరికీ.
Padma Garpalli.
సో మీ ఇలాగే నెక్స్ట్ కూడా అన్ని వీడియోస్కి కామెంట్ చేయండి. మళ్ళీ మనం 30 డేట్ రోజు, 38 డేట్ రోజు తీద్దాము. ఆ రోజు మాత్రము 100 దాటే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు నేమ్ కూడా చూపిస్తాను. నెంబర్ 21
బిన్ను కిరాణా.
బిన్ను కిరాణం. ఈ వీరు మా బుకింగ్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించండి. జూట్ బ్యాగ్స్ రాగానే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము, మీకు పంపిస్తాను.
శిరీష.
అండ్ శిర్షా పాల్తి 28 నెంబర్, 32 పద్మ గార్పల్లి. కంగ్రాచులేషన్స్ అండి ముగ్గురికి. Thank you అండి, thank you all.